మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో దేవుని ప్రియులందరికీ శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనలు నూట ఏడవ కీర్తన పదమూడవ వాక్య భాగాన్ని చదువుకున్నప్పుడు, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ప్రియ దేవుని బిడ్డలారా, మన పితరులైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు వారు అనుభవించవలసి వచ్చినది. ఆ కష్టకాలమందు వారు దేవుడికి మొరపెట్టినప్పుడు ఆ కష్టములో నుంచి, వారున్న ఆపదలో నుంచి దేవుడు విడిపించి తప్పించి ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా నువ్వు ఏ కష్టకాలంలో ఉన్నావో, ఏ ఆపదలో ఉన్నావో, నువ్వు దేవునికి ప్రార్థన చేయగలిగితే నిశ్చయముగా దేవుడు నిన్ను విడిపించునుగాక. ఆరోగ్య విషయం కావచ్చు, ఆత్మీయ జీవితం కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఆత్మీయుల చేత అవమానించబడుతూ, రక్త సంబంధికుల చేత దూషింపబడుతూ నువ్వు కష్టకాలంలో ఆపదల్లో ఉన్నావా? నువ్వు దేవునికి మొరపెట్టగలిగితే ఈ దినమందే దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్.